Welcome back to Mannahs Kitchen. బాగున్నారా అండి అందరూ? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అంతే కదా, మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అంతే. మంచి వీడియోలతో మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తూనే ఉన్నానండి. మీరు కూడా దానికి మంచిగా నాకు రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you అండి అందరికీ. మీరందరూ ఇట్లా నన్ను ఆదరిస్తుంటే నేను ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఈరోజు కూడా మంచి వంటతోనే వచ్చినానండి నేను. ఆ వంట స్వీట్ ఐటమ్, అంతే, స్వీట్ ఐటమ్ చాలా బాగుంటుంది. సేమియా పాయసం ఈజీ వేలో నేను ఎట్లా చేస్తానో మీరు ఒక్కసారి చూడండి. పది నిమిషాలు అంటే పది నిమిషాలలో మనకి సేమియా పాయసం అయిపోతుంది. సూపర్ టేస్టీ, మళ్ళీ అది కూడా అంత బాగుంటుంది. ఒకసారి చూడండి నేను ఎట్లా చేస్తున్నానో, మీరు కూడా చేయండి. రండి, ఏం కావాలో చూద్దాం. మనకి సేమియా కావాలండి, బ్యాంబినో, మామూలు బ్యాంబినో ఒక రెండు కప్పులు తీసుకున్నాను నేను. ఒక లీటర్ పాలు తీసుకుంటున్నాను అండి. కొంచెం చిక్కగా చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అని ఎట్లా చేయాలో చూ చెప్తాను నేను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కాజు, బాదం, కిస్మిస్ అండి. కొద్దిగా ఇలైచి పౌడరు, మనకు కొద్దిగా నెయ్యి వేపుకోవడానికి. స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనము కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్, నెయ్యితోనే టేస్ట్ మనకి ఏ స్వీట్ అయినా. ఎప్పుడు చెప్తా, మంచిగా కొంచెము కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఎందుకంటే టేస్ట్ మనకి బ్యాంబినో వేయించడంలోనే టేస్ట్, అందులోనే టేస్ట్ ఉంటుంది మనకి. ఇది మంచి వేపుకోవాలి ఫస్ట్. ఇది వేపుకున్నాక ఇంకా మనకేం పని ఉండదు ఎక్కువ. మనం పాలు కూడా ఫస్ట్ పాలు కొన్ని మసలు పెట్టి పెట్టుకోవాలండి. పాలు మసలు పెట్టి పక్కన పెట్టుకున్నాం అనుకో, పది పది నిమిషాలల్లో నిజంగా సేమియా పాయసం మనకు రెడీ అయిపోతుంది. అక్కడ గెస్ట్లను కూర్చునేట్టు కూడా ఇక్కడ చేయొచ్చండి, అంతే, అంత ఈజీగా అయిపోతుంది. మళ్ళీ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఒక ఒక టిప్ ఏంటంటే మనకి సేమియా పాయసంలా మనం పాలు వేస్తాం కదా, పాలల్లో నీళ్ళు పోయకుండా చేయండి. కొద్దిగా కొద్దిగా అంటే కొద్ది ఒక కప్పు వాటర్ వేయండి. వన్ లీటర్కి ఒక ఒక గ్లాస్ అన్న వేయండి మినిమం. ఎక్కువ నీళ్ళు వేస్తే ఏమవుతుంది అంటే మనకు టేస్ట్ ఉండదండి. అందుకని చెప్తున్నా నేను, కొంచెం నీళ్ళు ఎక్కువ వేయకుండా మీరు పాయసం చేయండి, చాలా సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుంది టేస్టు. ట్రై చేయండి ఒకసారి, నేను చెప్పినట్టు ట్రై చేయండి. మనం చేసేది పండగలకి, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడే కదండి స్వీట్స్ చేస్తాం ఎక్కువ. ఇంట్లోనైతే ఎక్కువ స్వీట్స్ చేసుకోము, ఎందుకంటే స్వీట్స్ తింటే లావ్ అయితే మన భయం కదా మనకి. అట్లా కొద్దిగా వేగిపోయింది మనకి, ఇంకా కొంచెం అయిపోయింది. ఇంకా నేను పాలేస్తాను ఇప్పుడు కొంచెం. అందరు వీడియోలు చూస్తున్నారండి, అందరికీ ముందుగా thank you. ఎందుకంటే కొత్త కొత్త ఛానల్ని మీరు ఛానల్ని ఇంకా మీరు ఆదరించిన ముందుకు తీసుకెళ్తున్నారు. నేను నిజంగా చాలా సంతోషంగా ఉన్నానండి. మాటలలో నేనైతే ఏం చెప్పలేను మీకు, ఎన్ని thanks చెప్పినా మీకు తక్కువనే నేను నిజం చెప్పాలంటే. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ మరీ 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 thank you అండి. ఇంకా చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
చేసుకుంటే నేను చేసే వంటలు మీకు వస్తాయండి. ఇప్పుడు మనము పాలు పోద్దామండి. ఇప్పుడు మనకు సేమియా అనేది బ్రౌన్ అయిపోయింది. ఇంకా చూడండి, ఈ మాత్రం బ్రౌన్ చాలు మనకి. ఎక్కువ బ్రౌన్ అయితే మళ్ళీ బ్లాక్ బ్లాక్ వస్తుంది, వద్దు, బ్లాక్ బ్లాక్ వస్తే బాగుండదు. కొంచెం వేగిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు కొంచెం స్టవ్ సిమ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్ చేసుకొని నేను ఇదిగో చూడండి, వన్ లీటర్ పాలు కాచి చల్లార్చిన నేను ఇప్పుడు ఈ పాలను వేస్తున్నానండి. చూడండి, మొత్తం పాలు వేసేసిన నేను. మంచిగా మనకి ఈ పాలలోనే ఉడికిపోతుంది సేమియా. అంతే, ఒక ఫైవ్ మినిట్స్లలో మనకి సేమియా ఉడికిపోతుంది. అంతవరకు డ్రై ఫ్రూట్స్ మనం పక్కన డీప్ ఫ్రై చేసుకుందాం. ఇది వేగుతూనే ఉంటుంది మనకి. మనకి సేమియా అన్నీ ఉడికిపోయినాయో లేదో చూద్దాము మనము. చూడండి, ఇట్లా ఉడికిపోవాలి. ఇగో మనకి ఉడికిపోయింది అంతే. ఇప్పుడు షుగర్ వేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. నేను వన్ కప్ వేసినానండి ఇలా. అంతే, మంచిగా ఉడకాలి రెండు కొద్దిగా. మనకు పాయసం రెడీ అయిపోయినట్టే మ్యాక్సిమం. చెప్పిన కదండి, పది నిమిషాలు అంటే పది నిమిషాలలో మనకి పాయసం అయిపోవాల్సిందే. చూడండి, ఇలాచీ పౌడర్ కొంచెం, ఇది లేని టేస్ట్ ఉండదు మనకి, అంతే కదా. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకుందాము. ఇది పక్కన స్టవ్ మీద షిఫ్ట్ చేసేస్తాను నేను. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం మంచిగా. మంచిగా అంటే మంచిగా వేసుకోవాలి అంతే కదా. అట్లా వేసుకున్నాక చూడండి, బాదం, కాజు, కిస్మిస్ ఈ మూడు కొద్దిగా వే వేపుకొని అందులో వేయడమే అంతే. ఇంకా మనం మనకి కొంచెం ఆవు నెయ్యి యూజ్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి మనకు. ఎందుకంటే మనం ఏదైనా ప్రసాదాలు చేసినా, పిల్లలకు చేసిన పిల్లలకి హెల్త్ మంచిగా ఉంటుంది, బా మంచిదండి ఆవు నెయ్యి. ఎప్పుడు చెప్తా కదా నేను అట్లా. చూడండి, బాదం కొంచెం బాదం టైం పడుతుంది కాబట్టి కొంచెం బాదం ఫస్ట్ వేసుకోవాలి. చిటపటలాడుతుంది కొద్దిగా. ఈ టైంలో కాజు ఎక్కువ మార్చుకోవద్దు, సిమ్లో పెట్టి వేసుకోవాలి మనం.
కొంచెం కలర్ వచ్చేస్తూనే ఉంది చూడండి. ఈ టైంలో కిస్మిస్ అన్నీ వేపుకోవాలి, అన్నీ అంతే. వేగిపోయినాయి కూడా మనకి చూడండి. కొంచెం కలర్ రావాలి అంతే, ఎక్కువ వద్దు, బ్లాక్ అయిపోతే మళ్ళీ బాగుండదు. చాలండి, స్టవ్ ఆఫ్ చేసేసిన నేను. ఈ వేడికే మనకు ఇవి అయిపోతాయి చూడండి ఇంత. ఇప్పుడు చూడండి మనకు పాయసం టెక్స్చర్ వచ్చేసింది అంతే. చూడండి ఇట్లా రావాలి. చల్లారిందనుకో ఐస్ క్రీమ్ అవుతుందండి ఇది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మీకు నాలుగైదు రోజులైనా కానీ అసలు చెక్కు చెదరకుండా అట్లనే ఉంటుందండి. కానీ కాకపోతే ఏంటంటే అంతసేపు ఉంచరు దీన్ని, వన్ డేలో మొత్తం ఖతం చేసేస్తారండి. అంత టేస్ట్ ఉంటుంది, చెప్తున్నా నేను, అంత బాగుంటుంది. మనము ఇగో చూడండి అయిపోయింది మనకి. ఈ స్టేజ్లో మనము డ్రై ఫ్రూట్స్ అంతే. స్టవ్ ఆఫ్ చేసుకున్నా చూడండి, సూపర్ అయిన అద్భుతమైన సేమియా పాయసం మనకి రెడీ అయిపోయింది చూడండి. ఎంత బాగుంటుందంటే మీరు చేసినాక నాకు కామెంట్ చేస్తారు సూపర్ వచ్చింది అనేసి. అంత బాగుంటుందండి, ఎంత బాగుంటుంది. టెక్స్చర్ చూడండి ఇట్లా రావాలా, ఇట్లా ఉండాల పాయసం అంతే. పాయసం రెడీ అయిపోయిందండి మనకి. టేస్టీ టేస్టీ సూపర్ సూపర్ సేమియా పాయసం రెడీ. ఇదిగోండి సేమియా పాయసం పది నిమిషాలల్లా మనకి రెడీ అయిపోయింది అంతే కదా. ఎందుకంటే పాలు మనము మసలు పెట్టి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా అయిపోయింది. చూడండి ఎంత సూపర్ అంటే సూపర్ వచ్చింది. చూస్తే నోట్లో నీళ్ళు రావాల్సిందే పాయసం. ఇప్పుడు వచ్చేది ఏంది, దీపావళి పండుగ కదా, అప్పుడు మీరు చేస్తారని ముందుగా నేను చేసి చూపిస్తున్నాను మీకు. మీరు చేయాలి తప్పకుండా, నాకు కామెంట్ చేయాలి ఎట్లా వచ్చింది అనేసి. అంత సూపర్ అయిన పాయసం వచ్చింది. ఇది పక్కన పెడతాను, కొద్ది వేడి బాగుందండి. ఫస్ట్ మీరు చేస్తారా అండి? వేడి వేడిగా ఉందండి. ఏమో మమ్మో మమ్మో పొగలు చూడండి, ఇగో ఎట్లా వస్తున్నాయి పొగలు. ఏం చెప్పాలండి, మీకు తెలిసిన విషయమే. స్వీట్ అంటే స్వీటే, టేస్ట్ అంటే టేస్టే, టెక్స్చర్ అంటే టెక్స్చరే. టెక్స్చర్ ఎందుకు వచ్చింది? మనం పాలల్లో నీళ్ళు పోయలేము ఒకటి, మసలు పెట్టిన పాలు రెండు. ఈ రెండు టిప్స్ మీరు చూసుకుంటే ఈ సేమియా పాయసం మీకు కూడా సూపర్ సూపర్ సూపర్గా వచ్చేస్తుంది అంతే కదా. ఎంత మంచిగా ఏందో టేస్ట్, తినాలని ఉంది కానీ నోరు కాలిపోతుందండి, ఏం చేద్దాం.
అద్భుతమైన పాయసం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మన్నాస్ కిచెన్ని మీ ఆశీర్వాదాలు, మీ బ్లెస్సింగ్లతోని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలన్నీ మీ దానికి వస్తాయి చేసుకుంటేనే, చేసుకోకుంటే రావు కదండి. అందుకే రిక్వెస్ట్, ఆర్డర్ కాదు, అంతే కదా. అంతే అండి. బాయ్ అండి, బాయ్.